హలో అండి, నమస్తే. Welcome back to Revathi's kitchen recipes. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే gonguracurry టమాటాతో ఎలా చేస్తారో ఇవాళ నేను మీ వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. First of all gonguracurry కోసం ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఆ ఆనియన్ని నేను అడ్డంగా కాకుండా నిలువుగా కట్ చేసేసుకున్నాను. ఇలా ఒక ఆనియన్ అయితే కర్రీకి సరిపోతుంది. తర్వాత రెండు టమాటాలు తీసుకున్నానండి. రెండు టమాటోస్ తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీలో ఎవరికైనా గోంగూర అంటే ఇష్టం ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గోంగూరతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా ట్రై చేశాను, చాలా బాగా కుదిరిందండి. ఇది సెకండ్ టైం నేను ఇలా చేసుకొని తినడము. కూర కుదిరితే మాత్రం చాలా బాగుంటుందండి. సో గోంగూరనైతే మనము ఆకులని ఇలా కట్ చేసుకొని శుభ్రంగా మట్టి ఏది కూడా లేకుండా, ఇసుక అనేది లేకుండా కడిగి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలండి. తర్వాత దాంట్లోకి హాఫ్ స్పూను జీలకర్ర, ఒక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని కలపాలి. తరువాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు తీసుకోవాలండి. పసుపు తీసుకొని ఇలా మొత్తము పసుపు ఆనియన్ ముక్కలకి పట్టే విధంగా మొత్తము కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని కలపాలండి. కలిపిన తర్వాత ఇవి కొంచెం మగ్గేంత వరకు కూడా మనము ఉడికించాలి. మూత పెట్టి ఉడికించాలండి. ఇవి ఒక చూడండి, ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం హాఫ్ స్పూను అల్లం వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మొత్తం కలపాలండి. ఇలా కలిపిన తరువాత టమాటా అనేది ఇంకొంచెం మగ్గేంత వరకు కూడా మూత పెట్టేసుకొని మనము ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు చూడండి మొత్తం మంచిగా ఉడికింది. టమాటా అనేది కూడా బాగా మెత్తగా అయిందండి. సో ఇప్పుడు ఇందులోకి మనం కడిగి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద ఒక ఫైవ్ మినిట్స్ ఒక మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. వావ్, చూడండి ఎలా మగ్గిపోయింది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మొత్తం మగ్గిపోయిందండి. సో ఇప్పుడు టమాటా గోంగూర అంటే ఎవరైనా అది పులుపు ఇది పులుపు అంటారు కదండి. సో ఆ పులుపుతోనే మనకి టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. దీనిలోకి సరిపడా మనము పసుపు, ఉప్పు, కారం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు చూడండి బాగా మగ్గిందండి. ఇప్పుడు ఆకుకూర మొత్తం కూడా టమాటాలో కలిసిపోయి మగ్గిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూను కారం వేసుకొని హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకున్నానండి. తర్వాత టేస్ట్ని బట్టి మనము ఉప్పు వేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే కొంచెం అయితే వేసుకున్నానండి. కానీ టమాటా పులుపుకి మన గోంగూర పులుపుకి మనకి సాల్ట్ అనేది ఇంకొంచెం పడుతుంది. అది లాస్ట్లో మనము చూసుకోవాలండి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో హాఫ్ స్పూను ధనియాల పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం స్టవ్ మీదనే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని కాసేపు కలపాలి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి చూస్తే చూడండి, వావ్, స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదని subscribe చేసుకో.